ఈ మోకాళ్ళ నొప్పులు అనేటువంటివి సాధారణంగా వయసు పైబడిన కొద్దీ మోకాళ్ళ వేరంటేర్ అరుగుదల ఉండడం వల్ల మోకాళ్ళు అరిగిపోవడం, ఈ ఆర్థరైటిస్ అని అంటాము, ఆస్టియో ఆర్థరైటిస్ అని అంటాము. దీనివల్ల మోకాళ్ళు క్రమంగా అరిగిపోతాయి. దీనిలో కార్టిలేజ్ మృదులాస్థి అనేది ఏదైతే అంటామో అది కరిగిపోవడం వల్ల బోన్ మీద బోన్ రాసుకోవడం, దీనివల్ల కాలు వంకర అవ్వడం, నడవడం ఇబ్బందికరంగా అవ్వడము, ఎక్కువ దూరం నడవలేకపోవడం, స్పీడ్ తగ్గడం, ఎక్కువసేపు కూర్చున్నాక లేచినప్పుడు స్టిఫ్నెస్ ఉండడం అనే సిమ్టమ్స్ మనకి కనపడుతూ ఉంటాయి. అయితే కొంతమందికి యంగర్ ఏజ్ గ్రూప్లోనే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, గౌట్ కానివ్వండి, ఇలాంటి అదర్ టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ వల్ల కూడా మోకాళ్ళ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. యంగర్ పేషెంట్స్లో కొంతమందికి కాళ్ళు పుట్టుకతోనే వంకర ఉన్నట్లయితే దీని మీద జాయింట్ మీద లోడ్ ఎక్కువ అవడంతో అర్లీ ఏజెస్లో 40-45 ఇయర్స్కే ఈ మోకాళ్ళు అరగడం జరుగుతుంది. ఈ మోకాళ్ళు అరిగినప్పుడు ఒక్కొక్కసారి ఆ వంకర సరిచేయడం అనే ఆపరేషన్ ద్వారా ఈ అరగడంని అరికట్టచ్చు, లేకపోతే డిలే చేయొచ్చు. ఈ కీళ్ళ అరుగుదల వల్ల చాలామందికి అర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్, లేచిన తర్వాత నడవలేకపోవడము, ఎక్కువ దూరం నడవలేకపోవడము, స్పీడ్గా నడవలేకపోవడం అనే సిమ్టమ్స్ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the treatment ఇనిషియల్గా ఏదైతే ఉంటుందో అది కన్జర్వేటివ్ treatment, అంటే ఆపరేషన్ లేకుండా ఈ ప్రాబ్లమ్ని రికగ్నైజ్ చేయడము, ఏదైనా సెకండరీ కాజ్ ఉందా, యూరిక్ యాసిడ్ ఏమైనా పెరిగిందా, వీళ్ళకి ఏమైనా కీళ్ళవాతం లాంటిది ఏదైనా ఉందా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, అలాంటివి పరీక్షల ద్వారా నిర్వహించడము, ఒక బేస్ లైన్ ఎక్స్రే చేసుకోవడము, చేసిన తర్వాత ఎంత అరుగుదల ఉన్నది, ఏ స్టేజ్లో ఉన్నది, 4 స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజా, సెకండ్ స్టేజా, థర్డ్ స్టేజా, ఫోర్త్ స్టేజా అనేది నిర్ధారించడం జరుగుతుంది. Most of the early stages 1, 2, 3 stages లోపల పేషెంట్లకి మోకాళ్ళ అరుగుదలను స్లో డౌన్ చేసే మెడికేషన్ స్టార్ట్ చేయడము, మోకాళ్ళ మసిల్స్ని స్ట్రెంగ్తెన్ చేయడము, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే నేల మీద కూర్చోవడం, మెట్లకి దిగడం తగ్గించడము, ఎక్కువ దూరం నడవకుండా అవసరం ఉన్నప్పుడు మెడికేషన్ వాడుకుని ఫిజియోథెరపీ ద్వారా మోకాళ్ళ మసిల్స్ని స్ట్రెంగ్తెన్ చేసుకుని మేనేజ్ చేయడం జరుగుతుంది. ఈ పెయిన్ కనుక కంటిన్యూస్ బేసిస్ మీద ఉండడము, ఎవ్రీ స్టెప్ పెయిన్ఫుల్ అయ్యి గ్రేడ్ 4 ఆర్థరైటిస్ ఉండి 6 నెలల తర్వాత కూడా రోజు పెయిన్ కిల్లర్ వాడే అవసరం ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి మోకాలి శస్త్రచికిత్స అవసరం పడుతుంది. అది జాయింట్ అరుగుదల ఏ ప్రదేశంలో ఉంది దాన్ని బట్టి శస్త్రచికిత్స నిర్ధారించడం జరుగుతుంది. ఓన్లీ ఒక particular part of the joint కనుక అరిగినట్లయితే పార్షియల్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. పూర్తిగా జాయింట్ అరిగిపోయి లిగమెంట్స్ కూడా డ్యామేజ్ అయినాయి అనే పర్యంతం లోపల మోకాళ్ళు రీప్లేస్మెంట్ జరుగుతుంది, టోటల్ నీ రీప్లేస్మెంట్. ఇందులోపల అరిగిపోయిన జాయింట్ ఏదైతే టిబియా పార్ట్ ఉంటుందో, ఫీమర్ పార్ట్ ఉంటుందో దాన్ని తొలగించి దాని ప్లేస్లో కృత్రిమ జాయింట్ని అమర్చడం జరుగుతుంది. ఈ జాయింట్ 15 to 20 years పనిచేయడము. ఆ జాయింట్ అమర్చే విధానాలు చాలా ఉంటాయి. అందులో కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ అని ఉంటుంది, కంప్యూటర్ నావిగేషన్ ద్వారా ఈ ఆపరేషన్ నిర్వహించవచ్చు, సో that accuracy బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర రోబోటిక్ ఆర్మ్ ద్వారా ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ బోన్ కట్స్ కూడా రోబోటిక్ ఆర్మ్ని యూస్ చేసి పర్టికులర్ పేషెంట్ సెంట్రిక్ జాయింట్ రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ పేషెంట్ యొక్క మోడల్ని క్రియేట్ చేయడం, వర్చువల్ 3D మోడల్ని ఆన్ టేబుల్ క్రియేట్ చేసి వాళ్ళ సాఫ్ట్ టిష్యూ టెన్షన్స్ అన్ని మెజర్ చేయడము, ఆ రోబోటిక్ ఆర్మ్ ద్వారా ఆపరేషన్ నిర్వహించడం అనేటటువంటి టెక్నాలజీ కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంది. అది పేషెంట్ పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి, సివియారిటీ ఆఫ్ ఆర్థరైటిస్ని బట్టి, నొప్పిని బట్టి నిర్ధారించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆపరేషన్ తర్వాత ఒక 2-3 నెలల్లో పేషెంట్ కోలుకోవడము, వాళ్ళ పనులు వాళ్ళు యథావిధిగా చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆపరేషన్ సక్సెస్ 15 to 20 years వరకు సక్సెస్ఫుల్గా నడుస్తుంది. యంగర్ పేషెంట్స్కి బరువు కంట్రోల్లో ఉంచుకోవడము, థైరాయిడ్ ప్రాబ్లం కనుక యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది ఉన్నట్లయితే అర్లీగా డిటెక్ట్ చేసుకోవడం ద్వారా ఈ ఆర్థరైటిస్ అసలు రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. Other cause for arthritis, early arthritis, ఈ లిగమెంట్ ఇంజరీస్ కనుక అయినట్లయితే, ACL injury, లేకపోతే PCL injury, లేకపోతే మెనిస్కల్ ఇంజరీ, ఇలాంటి లోపల ఉండేటటువంటి సాఫ్ట్ టిష్యూ స్ట్రక్చర్స్ ఇంజరీ అయినట్లయితే, ఆ ఇంజరీకి సరైన treatment టైంకి తీసుకోకపోయినట్లయితే ఒక 8-10 సంవత్సరాల తర్వాత మోకాలు అరిగే పర్యంతం ఉంటుంది. ఇట్లాంటి ఇంజరీస్ కాకుండా జాగ్రత్త పడడము, ఇంజరీ అయినప్పుడు దానికి అప్రోప్రియేట్ treatment ఆర్థ్రోస్కోపీ ద్వారా లేకపోతే ఫిజియోథెరపీ ద్వారా what ever is indicated అది చేయించుకున్నట్లయితే యంగర్ పీపుల్కి ఈ పోస్ట్ ట్రొమాటిక్ ఆర్థరైటిస్ రాకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. సో మనం తెలుసుకున్నది ఏంది, ఆర్థరైటిస్ ఏదైతే ఉంటుందో అది రకరకాల ఏజెస్లో రకరకాల కారణాల వల్ల వస్తుంది. అన్నిటికంటే సాధారణంగా మనం చూసేటటువంటిది ఏజ్ పెరిగిన కొద్దీ వేర్ అండ్ టేర్ వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం. దీన్ని స్టేజ్ 1, 2, 3 అండ్ 4లో మనం చూడడం జరుగుతుంది. 3 స్టేజెస్, 1, 2, 3 స్టేజెస్ వాటికి మాత్రం ఫిజియోథెరపీ ద్వారా, మందుల ద్వారా, ఎక్సర్సైజుల ద్వారా దాన్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. లాస్ట్ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉండి 6 నెలల కంటే ఎక్కువ ఇబ్బంది పడుతున్నట్లయితే, కనీసం హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేని పరిస్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే, రోజు పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం ఉన్నట్లయితే, కాలు వంకర ఎక్కువ అవుతున్నది అని మనకు అనిపిస్తున్నట్లయితే, అట్లాంటి వాళ్ళకి ఆపరేషన్ ద్వారా, శస్త్రచికిత్స ద్వారా మోకాలు మార్పిడి చేసి క్యూర్ చేయడం జరుగుతుంది. ఇది చాలా కామన్గా సక్సెస్ఫుల్గా ఈరోజు మన దేశంలో నిర్వహించబడుతుంది. మెడికవర్ హాస్పిటల్లో కూడా నావిగేషన్ ద్వారా, రోబోటిక్ టెక్నాలజీ ద్వారా, కన్వెన్షనల్ ద్వారా అన్ని విధాలుగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది.